Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలో గడిచిన రాత్రి సుఖమైన నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలేఖ నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీ కృప కనికర వాత్సల్యత మాతో ఉంచండి, మీ సన్నిధి మాతో ఉంచండి, మా యొక్క రాకపోకలను భద్రపరచండి, మా యొక్క పనిపాట్ల తోడుగుండండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొన్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మీ కృపతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, మీ సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ సన్నిధితో నింపండి నాయన. తండ్రి, రక్షణ అనుభవం లేకుండా ఎంతమంది బిడ్డలు ఉన్నారో బిడ్డల ఎడల మీకు మహాకృప చూపించండి అయ్యా. రక్షణ భాగ్యాన్ని దయచేయండి అయ్యా. మీ యొక్క రక్తంలో కడగబడి శుద్ధి చేయబడి పరిశుద్ధపరచబడి మీ బిడ్డలుగా అంగీకరింపబడి మీ రాకడ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా ఉన్నట్టుకు సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా ప్రార్థన అవసరత కోరి ఉన్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలైనా తండ్రి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల బాధలు తండ్రి, ఇంకా ఏదైనా సమస్యల్లో ఉండి నాయన ఇబ్బంది పడుతున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరి ఎడల మీకు మహాకృప చూపించండి. కృప అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి నాయన, మరి నాయన తండ్రి మీ కృప నిత్యం మాతో ఉంచండి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఇంతకాలం కాపాడే నూతన సంవత్సరం దాయకరిని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి మీకు మిమ్మల్ని ఘనపరిచే భాగ్యాన్ని నాయన బిడ్డలకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డల మీకు మహాకృప రానివ్వండి నాయన. బిడ్డలు మీకు కనికరంతో నింపండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలైనా తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ యందున్న నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడవు నాయన, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నా, సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నాయన ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను నాయన తండ్రి, మీ కృప చూపించండి అయ్యా, మీ కనికరము చూపించండి అయ్యా, మీ కటాక్షము చూపించండి. మీ సహాయాన్ని సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరిచిన ఆయన మీ కృపతో నింపండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంతవరకు నాయన తండ్రి మీ సన్నిధితో నింపమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడు మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.